Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినముల వాక్యముగా మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచన భాగాన్ని చదువుకుందాం. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగకపోయిరి. అలాగునే మనుష్య కుమారుని రాకడయు ఉండును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని యేసుక్రీస్తు వారు మానవ జాతికి, లోకానికి అందిస్తూ ఉన్నాడు. ఆయన రెండవ రాకడ తథ్యము అనే విషయాన్ని లేఖనాలు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. అనేక గ్రంథాలు భూమి మీద రాయబడ్డాయి. ఆ గ్రంథాలు కూడా ప్రతి ఒక్కటి చెప్తున్న విషయం ఏంటంటే, ఆ ప్రళయము వస్తూ ఉన్నది, లేక అంతం వస్తూ ఉన్నది, ఈ యుగము సమాప్తి అవుతూ ఉన్నది అని ప్రతి ఒక్క గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఆ ప్రళయం అనేది ఎలా వస్తుంది, ఆ ప్రళయం అనేది ఎప్పుడు వస్తుంది, ఆ ప్రళయం అనేది వచ్చినప్పుడు ఆ ప్రజల యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, ఈ ప్రకృతి ఎలా ఉంటుంది అన్నీ క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ ప్రేరేపణ ద్వారా భక్తుల చేత వ్రాయించినట్లుగా, ప్రవచనాత్మ చేత రాయించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, ఆయన రాకడ సమయంలో ఎలా ఉంటుందంటే నోవాహు కాలములో ఉన్నట్లుగా ఇప్పుడు కూడా ఉంటుందని లేఖనం సెలవిస్తున్నది. మరి నోవాహు కాలములో ఎలాగున్నది అంటే అప్పటి ప్రజలు ఎలా ఉన్నారు అని అంటే వాక్యం సెలవిస్తుంది కదా, వాళ్ళు తినుచూ ఉన్నారు, వాళ్ళు త్రాగుచూ ఉన్నారు, వారు పెళ్లిళ్ళు చేసుకొనుచూ ఉన్నారు అని ఈ విధముగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే తినకూడదా, త్రాగకూడదా, పెళ్లిళ్ళు చేసుకొనకూడదా అనేటువంటి ఆలోచన మనకు రావచ్చు. ఆనాటి కాలంలో వారు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉంటారు, అప్పుడు నా రాకడ వస్తుందని లేఖనం సెలవిస్తుంది. అలాంటప్పుడు మరి పెళ్లిళ్ళు ఆపివేయాలా, లేదా తినడం ఆపివేయాలా, త్రాగడం ఆపివేయాలా? ఏమిటి దీనిలో ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే తిండి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, నీవు తిండిబోతు అయిన యెడల నీ గొంతునకు కత్తి పెట్టుకొనుమని వాక్యం సెలవిస్తున్నది.
చూడండి ప్రియులారా, ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే తిండి కోసం తినడానికి బ్రతుకుతున్నారని లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, ఫిలిప్పీయులకు రాసిన సంఘానికి తెలియజేస్తూ, వారు కడుపునే దేవునిగా చేసుకున్నారని వాక్యం సెలవిస్తున్నది. కడుపునే దేవుని చేసుకున్న తర్వాత ఇక దేవుడేం అవసరము? దేవుడు అవసరం లేదు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే తినడానికే బ్రతుకుతూ ఉన్నారు. ఇలా తినడానికి బ్రతికేటువంటి రోజులు ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి, ఈ రోజులు ఇంకా ఎక్కువైపోతాయి అనే విషయాన్ని లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆ విధంగానే మనం గమనిస్తే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది ఇంకా చాలా స్పష్టముగా, వాళ్ళు త్రాగుచు ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, వాళ్ళు తినడమే కాదు త్రాగుబోతులు అవుతూ ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. తిండిబోతులైన ఎడల ఎవడైనను మీలో ఒకడు కుమారుడు, మీ కుమారుడే కానీ ఎవడైనను ఒకవేళ తిండిబోతైన ఎడల, మొండివాడైన ఎడల వారిని పెద్దల యొద్దకు తీసుకొని వచ్చి వారిని రాళ్లతో కొట్టి చంపవలెను. అలాంటి దుష్కార్యములు మరల ఎవడు చేయకుండగా వీరిని చూసి అందరూ భయపడాలి అని మోషే నియమించినటువంటి నియమాలలో మనం చూస్తాం. ఇక్కడ త్రాగుబోతులు అనే మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ త్రాగుబోతులు అనేటువంటి వారు భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వాళ్లకు వాళ్ళే మతి చెడి జీవిస్తున్నారట, వాళ్ళని వాళ్ళే పాడు చేసుకుంటూ ఉన్నారట. ఈ తాగుబోతులు ఏమవుతారంటే దేవుని రాజ్యానికి వారసులు కానేరరు అని వాక్యం సెలవిస్తుంది. ఇకపోతే పెళ్లిళ్ళు చేసుకొనొచ్చు అనే మాట కూడా మనం చూస్తున్నాం. ఈ పెళ్లిళ్ళు చేసుకొనుటంటే పెళ్లిళ్ళు చేసుకొనకూడదా అని అంటే వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టంగా ప్రియులారా. ఆత్మదేవుడు పిలుపునిచ్చాడు, పరిశుద్ధాత్మ తండ్రి పిలుపునిచ్చాడు, లోకరక్షకుడైన దేవాదేవుడు పిలుపునిస్తున్నాడు. అయ్యా రండి రండి, ఈ ప్రేమ విందులో పాలు పంపులు పొందండి రండి అని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదిగో నేను ఇప్పుడు రాలేను, పెళ్లి చేసుకుని ఉన్నాను గనక నేను ఇప్పుడు రాలేను అని అంటూ ఉన్నాడు. ఈ తాగుబోతులు కానీ తిండిబోతులు కానీ ఈ లోక సుఖభోగములైనటువంటి వాటిని అనుభవించేటువంటి వారు కానీ ఎందుకు దేవుని కృపకు పాత్రలు కాలేరు అని అంటే వీళ్ళు సాకులు చెప్పేటువంటి వారు. సాకులు చెప్పేటువంటి వారు. ఫుల్గా తిన్నావని అనుకోండి, నువ్వు ఎలా దేవుని సన్నిధిలో ఆరాధించగలుగుతావు, ఎలా నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలుగుతావు? నువ్వు తిన్న తర్వాత బద్ధకం ఎక్కుతుంది, నీ తిన్న తర్వాత నిద్ర మత్తు వస్తుంది, నువ్వు తిన్న తర్వాత నీ పనులు నువ్వు చేసుకోలేవు. కనుక నువ్వు తిండిపోతు కాకూడదు, త్రాగుబోతు అయ్యావంటే నీ మతి చెడిపోతుంది, నీ జ్ఞానము బుద్ధిహీనత అయిపోతుంది, నీకు జ్ఞానం ఉండదు. ఇక పెళ్లి అయిన వాడు భార్యను ఎలాగో సంతోష పెట్టాలి అని కోరుకుంటాడట. పెళ్లి అయిన వాడు దేవుడు పిలిచినా కూడా సాకులు చెప్తాడట. ఇదిగో నేను ఇప్పుడే కొత్తగా పెళ్లి చేసుకుని ఉన్నాను కనుక నేను రాలేను, నాకు కొత్తగా ఎడ్లు తీసుకొని ఉన్నాను, పొలం దున్నేది ఉంది కనుక నేను రాలేను.
చూడండి ప్రియులారా, దేవుని సేవ విషయంలో, దేవుని పని విషయంలో ఆనాడు నోవాహు పిలుస్తూ ఉన్నాడు. ఆనాడు నోవాహు, రండయ్యా, నా మాటలు వినండి అయ్యా, జల ప్రళయం రాబోతున్నదయ్యా, మారు మనస్సు పొందండి అయ్యా, వచ్చి నాకు సహకరించండి అయ్యా, ఓడని సిద్ధం చేద్దామయ్యా, మనమందరం ఈ ఉగ్రతను తప్పించుకుందామంటే తిండిబోతులు ఎవరు రాలేదు, త్రాగుబోతులు ఎవరు రాలేదు, ఈ లోక సుఖభోగాలు అనుభవించాలి ఎవరు రాలేదు. అందరూ జలప్రలయం కొట్టుకుని పోవడానికి ఉగ్రతకు పాత్రలయ్యారు. అలాంటి వారు ఈ రోజుల్లో కూడా ఉన్నారు. ఈ సాకులు చెప్పేవారు, ఈ తిండిబోతులు, ఆ విధంగా ఈ త్రాగుబోతులు, ఈ లోక సుఖభోగాలు అనుభవించేటువంటి వారు ఒకానొక దినమున దేవుని ఉగ్రత వస్తూ ఉన్నది. ఆ ఉగ్ర దినమున వాళ్ళు ఏం చేస్తారట? సాకులు చెప్తూ బ్రతుకుతూ ఆ రోజు దేనికి పనికి రాకుండా నాశనానికి దగ్గరవుతారట, నాశనానికి గురవుతారట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, సంఘ ఆరాధనే కావచ్చు, సంఘ సహవాసంలో ఏ ఆరాధనలైనా కావచ్చు, ఆదివారం ఆరాధనైనా కావచ్చు, నువ్వు సాకులు చెబుతూ ఉన్నావని అంటే నోవాహు కాలములో ఆ మూడు గుంపుల్లో ఒక గుంపులో నువ్వు ఖచ్చితంగా ఉన్నావు. ఆ మూడు గుంపుల్లో ఏదో ఒక గుంపుకు నువ్వు చెందిన వాడివై ఉన్నావు. దాని వలన నీవు రక్షించబడలేవు, నీ కుటుంబము రక్షించబడదు, నీవు రక్షించుకొనలేవు, నీ కుటుంబాన్ని రక్షించుకొనలేవు. ఆనాటి కాలంలో ఈ తిండిబోతులు, త్రాగుబోతులు, ఈ లోక సుఖభోగాలు అనుభవించి పెళ్లిళ్ళు చేసుకునేటువంటి వారు, ఈ సాకులు చెప్తూ బ్రతికేటువంటి వారు, వాళ్ళను వాళ్ళు కాపాడుకోలేకపోయారు, వాళ్ళ ఇంటి వాళ్ళను కాపాడుకోలేకపోయారు. కనుక ఈ ఉదయ కాలసందు వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఇదిగో రేపు ఆదివార దినమున నువ్వు సంఘానికి వెళ్ళవలసిన వాడివై ఉన్నావు, సంఘానికి వెళ్ళవలసిన వాడివై ఉన్నావు. సాకులు చెప్పేవాడివిగా ఉండకము. పరిశుద్ధుల ఆలయమునకు, పరిశుద్ధుల సంఘ సహవాసమునకు నువ్వు వెళ్ళవలసిన వాడివై ఉన్నావు. సాకులు చెబుతూ బ్రతకకము. ఈ సాకులతోని ఈ సంవత్సరం గతించిపోయింది నీ జీవితంలో, ఈ సంవత్సరం గతించిపోతుంది నీ బ్రతుకులో. అయినా ఇంకా సాకులే. నువ్వు నోవాహు కాలములో ఉన్నావు, జాగ్రత్త. నోవాహు కాలములో ఉన్నావు, జలప్రలయం రాబోతున్నది. అక్కడక్కడ అక్కడక్కడ కరువులు, యుద్ధాలు, భూకంపాలు ఏవేవో మనం వింటూ ఉన్నాం. ప్రస్తుతము గత వారం రోజుల కిందటి నుంచి మనం తెలంగాణలో కూడా వింటున్నాం, ఆంధ్రలో కూడా వింటున్నాం, భూకంపాలు వచ్చాయని. అవును ప్రియులారా, ఈ భూకంపాలు మామూలు మాత్రమే. ఇంకా భయంకరమైన భూకంపాలు, భయంకరమైన సునామీలు, భయంకరమైనటువంటి ప్రళయ జలములు, అగ్ని గంధకములు కురియబోతూ ఉన్నాయి. భయంకరమైన యుద్ధాలు రాబోతున్నాయి, భయంకరమైన కరువులు, భయంకరమైన తెగులు రాబోతూ ఉన్నాయి. దాంట్లో నువ్వు తప్పించుకొనలేవు. దేవుని యొక్క మాట అది ఖచ్చితం నెరవేర్చబడుతూ ఉన్నది. దాంట్లో నువ్వు తిండిబోతువుగా, ఒక్క మాటలో చెప్పాలంటే సాకులు చెప్పేవాడివిగా ఉండకుండా క్రీస్తులో సాగిపోయేవానిగా మారుదాం. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మాకు దీవెనాశీర్వాదకరంగా మీరు మలచి మార్చి మహిమగంత ప్రభావాలు పొందుకొనమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.